హాయ్ అండి, welcome to Vigna channel. ఈరోజు మన వ్లాగ్లో ఎగ్ కర్రీ అండి. ఎగ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికి two onions, two tomatoes, two chillies తీసుకొని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. దీనికి సిక్స్ ఎగ్స్ తీసుకొని గంటలు పెట్టుకోవాలండి చాక్తోని. గంటలు పెట్టుకోకపోతే మొహం మీద పేలుతాయి, కంపల్సరీ అది మాత్రం మర్చిపోకండి. గంటలు పెట్టుకొని ఆయిల్ వేడెక్కాలండి. ఆయిల్ వేడెక్కాక ఎగ్స్ వేయాలి. ఆయిల్ వేడెక్కకుండా ఎగ్స్ వేసినా కూడా కళాయి కంటికి పోతాయండి. చిన్న కలర్ కోసం పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకొని ఫోర్ ఎగ్స్ నేను వేయించుకున్నానండి. మరో టూ ఎగ్స్ నేను వేయించుకోలేదు, మా పిల్లలకి నచ్చదని. ఇందులోనే ఆనియన్స్, అదే ఆయిల్లో ఆనియన్స్ వేసుకున్నాం. ఆనియన్స్ ఎక్కువ పడుతుందండి ఎగ్ కర్రీకి. చక్కగా బాగా వేగాలి ఆయిల్లోని. ఇదంతా బాగా వేగిన తర్వాత ఒక త్రీ మినిట్స్ తర్వాత చూడండి ఎంత చక్కగా వేగిందో. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి కూడా పచ్చివాసన పోయేంత వరకు కొంచెం వేయించుకొని టమాటోస్ కట్ చేసుకున్నాం కదా, టమాటోస్ కూడా వేసుకుందాం. వేసుకొని ఇది కూడా బాగా కలిపి వన్ స్పూన్ సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకుంటే టమాటో వేరంగా మగ్గుతుంది. ఇలాగా బాగా కలుపుకొని ఒక త్రీ మినిట్స్ తర్వాత చూడండి చక్క టమాటీ కూడా మగ్గి ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు కారం వన్ స్పూన్ వేసుకున్నాను. నాది మసాలా కారం అండి, అందుకు ఉత్తి కారం మాత్రమే వేసుకున్నాను. మీది మసాలా కారం కాకపోతే మాత్రం కొంచెం గరం మసాలా కూడా వేసుకోండి. సాల్ట్ ఆల్రెడీ ఇందాక కొంచెం వేసాను కదా, ఇప్పుడు కొంచెం వేసుకున్నాను. మీ రుచికి తగినంత మీరు వేసుకోండి. ఇదంతా కూడా ఒక టూ మినిట్స్ సిమ్లోని అలా వేగనిచ్చామంటే ఆయిల్ పైకి తేలుతుంది కదండి. ఇప్పుడు ఎగ్స్ వేసుకొని అందులో బాగా కలుపుకొని మరొక టూ మినిట్స్ ఉంచుదాం. ఎంత సిమ్లో పెట్టుకొని మనం చేసుకుంటేనండి ఆ కర్రీ అంత టేస్టీగా వస్తుంది. కంగారు పడిపోయి హైలో పెట్టేసుకోకండి. ఇలా టూ మినిట్స్ తర్వాత ఆయిల్ బాగా తేలింది చూసారా. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం కొంచెం. మరీ ఎక్కువ వాటర్ అవసరం లేదండి దీనికి, కొంచెం వాటర్ వేసుకుంటే చాలు. ఆ వాటర్ వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ పెట్టి ఉంచుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత దగ్గరగా అయిపోతుంది కదండి. అప్పుడు చక్కగా ఫైనల్లీ చూద్దాం. చూడండి మూత తీసాను, ఎంత దగ్గరగా అయిపోయిందో, ఆయిల్ తేలింది కదండి. చక్కగా బా అన్నం అంతా కలుపుకొని తినేయొచ్చండి ఇలాగైతే. ఫైనల్లీ కొత్తిమీర కొత్తిమీర ఫైనల్ వేసుకోవాలి. చక్కగా వేసుకొని కలుపుకొని ఒక్క వన్ మినిట్ అలా ఉంచి స్టవ్ ఆఫ్ చేస్తే చాలండి, అయిపోయినట్టే. నచ్చింది కదండి మీకు కూడా? నచ్చితే మరి ఇంకా ఆలస్యం ఎందుకండి, ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీ కామెంట్ కూడా నాకు చెప్పండి. ఇంతేనండి రెసిపీ ఈరోజు వ్లాగ్లో మనకి ఎగ్ కర్రీ నచ్చింది కదా. Thank you అండి, బాయ్ బాయ్ అండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను నేను. మీకు కావాల్సిన రెసిపీస్ కూడా నేను చేసి పెడతాను.
బాయ్ అండి.